ఈ దినపు ప్రార్థనలో ఏకీవిస్తున్న ప్రతి బిడ్డకు ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభాలు వందనములు తెలియజేస్తూ ఉన్నాం. ప్రతిరోజు ఉదయకాల సమయంలో చాలా చక్కగా దేవుడి యొక్క మాటలు వినడానికి దేవుడు మీకు మంచి మనసు ఇచ్చిండు. అందును బట్టి నిజంగా దేవుడి హృదయపూర్వకమైన వందనములు కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఓ పల్లవి పాట పాడుతూ చిన్న వాక్యం చెప్పుకొని తదుపరి ప్రార్థనలో ఏకీవించడానికి ప్రయత్నం చేద్దాం. ధనము పోయినా బలము పోయినా ఘనత పోయినా కన్నా బిడ్డలు పోయినా, ధనము పోయినా బలము పోయినా ఘనత పోయినా కన్నా బిడ్డలు పోయినా, యోబుకు సమకూర్చిన యెహోవాయీరే, యోబుకు సమకూర్చిన యెహోవాయీరే. హల్లెలూయా హల్లెలూయా నీకే ఆరాధన, హల్లెలూయా హల్లెలూయా నీకే ఆరాధన, సమకూర్చువానికి ఆరాధన, మాకు సమకూర్చువానికి ఆరాధన. స్తోత్రం. ప్రభునామంలో ఓ చిన్న వాక్కును చదువుకొని తదుపరి ప్రార్థనలోకి వించడానికి ప్రయత్నం చేద్దాం. యోబు నలభై రెండు పదిలో దేవుడు మాట్లాడుచున్నటువంటి మాట, యోబుకు పూర్వము కలిగిన దానికంటే రెండెంతలు అధికముగా యెహోవా అతనికి దయచేసెను. హల్లెలూయా, స్తోత్రం. యోబుకున్నటువంటి ఓ మంచి మనస్సు ఏంటంటే, ఇచ్చింది దేవుడే, తీసుకునేది కూడా దేవుడే. కాబట్టి దేవుడు ఇయ్యగా తీయగలిగిన వారు లేరు, తీయగా ఇయ్యగలిగిన వారు ఒక్కరు కూడా భూమి మీద లేరన్న విషయాన్ని మొదట యోబు గారు తెలుసుకొని ఉన్నారు. అందుకే ఇచ్చిన దేవుడికి ఎలాగనైనా తెలుసు, మరి తీయటం కూడా, తీసిన దేవుడికి ఎలాగనైనా ఇవ్వడము తెలుసు అన్న విషయాన్ని ప్రతి ఒక్క మనిషి కూడా గమనించాలి, గ్రహించాలి, తెలుసుకోవాలని కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాను. చూడండి, బిడ్డలు పోయారు, ఆస్తి పోయింది, అన్నీ పోయినాయి. అయినప్పటికీ కూడా దేవుని ఏ క్షణము, ఏ రోజు, ఏ నిమిషము కూడా విడిచిపెట్టలేదు. దేవుడు నాకు తోడుంటే చాలు, సమస్తమును ఆయన ఇచ్చి ఉన్నాడు. సమస్తము చేయగలిగిన సర్వేశ్వరుడు మనం ఆరాధించే యేసుక్రీస్తు ప్రభు అని యోబు తెలుసుకొని ఉన్నాడు. కాబట్టి యోబు పట్ల దేవుడు మంచి ప్రణాళిక కలిగి ఉన్నాడు. మొదట ఎంతగా ఇచ్చాడో, మొదట ఏ ఒక స్థితిలో ఉన్నాడో, మరలా చివర్లో కూడా రెండు పాళ్ళు దేవుడు అనుగ్రహించి ఉన్నాడు. పోయిన దానికంటే రెట్టింపు దీవెన ఆశీర్వాదములో యోబు గారు దేవుడి యొక్క మహాకృపను బట్టి పొందుకొని ఉన్నాడు. నేను అంటాను, పొందుకోగలిగడానికి గల కారణం ఏంటంటే అతను దేవుడి యందు నమ్మకం, విశ్వాసం, ప్రార్థన, ఏ విషయంలో కూడా అపనమ్మకస్తుడిగా ఉండకుండా నమ్మకస్తుడిగా చివరి వరకు, ఆఖరి క్షణము వరకు కూడా ఉన్నాడు. కాబట్టే దేవుడు మరలా సమస్తమును ఆయనకు రెండు పాళ్ళు అనుగ్రహించి ఉన్నాడు. ఈ రోజు దేవుడు నీకు రెండు పాళ్ళు అనుగ్రహించాలంటే ఏ విషయంలో నువ్వు నమ్మకత్వం కలిగి ఉన్నావు, ఏ విషయంలో నమ్మకస్తుడిగా నీవు ఉన్నావు? అయితే దేవుడి దగ్గర ఒక తీర్మానం తీసుకో. ప్రభా, ఇంతవరకు నేను నీ దగ్గర ఎలా ఉన్నానో నాకు తెలియదు, కానీ ఈ క్షణం నుంచి, ఈ గడియ నుంచి ప్రభా నీవు తప్ప నాకు ఇంకెవ్వరు లేరు, బ్రతికితే నీ కొరకు నీ కోసం బ్రతుకుతాను, చావైనా మేలే అనేది ఒక తీర్మానం తీసుకున్నప్పుడు నిజంగా దేవుడు నీ స్థితిగతులను మారుస్తాడు. యోబు పట్ల ఎలాంటి ప్రణాళిక కలిగి ఉన్నాడో దేవుడు అలాంటి ప్రణాళిక నీ పట్ల కలిగి ఉండాలంటే యథార్థమైన మనస్సు కలిగి దేవుడి దగ్గర ప్రార్థించు. ఇప్పుడే ఈ క్షణం ఏ ప్రాంతంలోనూ ఎక్కడున్నా కానీ వెంటనే నీవు తలలోంచి ఈ చిన్న ప్రార్థనలు ఏకీవించు. ప్రభు నీ స్థితిగతులను మార్చి రెండు పళ్ళు దీవెళ్ళ ఆశీర్వాదములు నా ప్రభు నీకు అనుగ్రహించాలని ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థనలు ఏకీవించండి. పరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, మంచి కాపరువైన దేవా, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నానయ్యా. చక్కటి వర్తమానం ద్వారా ప్రభా ఈరోజు మీరు నాతో మాతో అందరితో కూడా మాట్లాడి ఉన్నారు. అల్ప విశ్వాసములో ఉన్న మమ్ముల, అవిశ్వాసములో ఉన్న మమ్ముల ఈ వాక్యము ప్రభా మమ్మల్ని పురికొల్పుతున్న విధానం బట్టి నీకు స్తోత్రాలు. ఈ వాక్యము మమ్మల్ని ధైర్యపరుస్తున్న విధమునకై నీకు స్తోత్రములు చెల్లిస్తున్నా. యోబు ప్రభ పూర్వ స్థితి కంటే ప్రభా మరలా రెట్టింపు స్థితి పొందుకునేటువంటి గొప్ప అవకాశమును ప్రభ నువ్వు అనుగ్రహించి ఉన్నందుకు నీకు స్తోత్రములు అయ్యా. యోబు గ్రంథం నలభై రెండవ అధ్యాయము పదో వాక్కులో మీరు మాట్లాడి ఉన్నారు కదా ప్రభా. ఈ మాటను బట్టి ప్రభా మేము ధైర్యం తెచ్చుకొని నీ ఎదుట ప్రభ నమ్మకత్వం, విశ్వాసం, యథార్థత కాపాడుకొని నీ సముఖంలో ప్రభా ఒక ప్రత్యేకమైన పాత్రగా వాడబడినట్లు నీవే కృప చూపి సహాయములు చేయమని అడుగుచు ప్రార్థిస్తున్నా. ఈ ప్రార్థనలో ఎంతమంది బిడ్డలైతే ఏకీవిస్తున్నారో ప్రభా, వారి ఆత్మీయ స్థితి మొదట ఎలాగున్నదో తెలియదు కానీ ప్రభా ఇప్పుడైతే ప్రభా రెట్టింపును మీరు అనుగ్రహించమని అడుగుచున్నా. మొదట ప్రభా నీ బిడ్డల పరిస్థితి ఎలా ఉందో నాకు తెలియదు కానీ ప్రభా ఇప్పుడైతే మీరు ప్రభా ఆశీర్వాదములకు వారసుడు వారసురాలుగా ఉంచమని అడుగుచున్నాను. అయ్యా మొదట్లో కన్నీరు కార్చొచ్చేమో కానీ ప్రభా ఇప్పుడైతే నీ దీవెనలు ప్రభ పొందుకునే ప్రతి బిడ్డగా మీరుంచి సహాయములు చేయమని అడుగుచు సమస్త ఘనత మహిమ ప్రభావములు కూడా ప్రభా మా అందరి ద్వారా మీరు మాత్రమే పొందుకొని మా విశ్వాసం స్థిరపరిచి బలపరిచి రూఢిగా ఉండి నీ తట్టు చేతులెత్తి కనిపెట్టుకొని ఉండేవారిగా మమ్మల్ని అందరినీ కూడా మీరు ఉంచి సహాయములు చేయమని ఈ ప్రార్థన ఏకీవిస్తున్న ప్రతి బిడ్డకు నువ్వు తోడై ఉండి సహాయములు చేయమని యేసు ప్రభు నామం పేరట ఈ ప్రార్థనలు సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్ముల మీ కుటుంబాల నిండారుగా దీవించునుగాక. ఆమేన్.